కాకినాడ పోర్టు అంశంపై సరికొత్త ప్రశ్నలు లేవనెత్తారు మాజీ మంత్రి పేర్నినాని. పోర్టులో తనిఖీలు వెళ్లిన సమయంలో కెన్స్టార్ నౌకను deputy cm pawan kalyan ఎందుకు తనిఖీ చేయలేదని నాని ప్రశ్నించారు. ఆ నౌకలో 42,000 టన్నుల రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఆర్థిక మంత్రి వియంకుడు ఆ నౌకలో బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండటం వల్లే తనిఖీ చేయలేదని నాని మచిలీపట్నంలో విమర్శించారు.
వెళ్ళాడు పాపం, ఏదో పట్టుకుందామని వెళ్ళాడే అని అనుకుంటున్నాను. ఇవన్నీ ప్రశ్నలు, సందేహాలు. షిప్ లోకి వెళ్లాలంటే పర్మిషన్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇద్దరు ఆయనతో పాటే ఉన్నారు. ఇది వెళ్ళనివ్వడం ఎవడు? రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ అధికారి ఇద్దరు కలిసి ఇవ్వాలి. ఇద్దరు అక్కడే ఉన్నారు ఆయనతో పాటు షిప్ లో. మళ్ళీ ఎందుకు ఎవరు వెళ్ళనివ్వలేదు? కలెక్టర్ని ఎందుకు వెళ్ళనిచ్చారు? రెండు కెనస్టార్కి ఎందుకు వెళ్ళరు మీరు? స్టెల్లా దగ్గరికి, స్టెల్లా చుట్టే రౌండ్ కొడతారు, షూటింగ్ ఎందుకు చేస్తారు? కెనస్టార్కి కూడా వెళ్ళాలి కదా. చంద్రబాబు గారు వెళ్ళొద్దన్నాడా? సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. చంద్రబాబు గారు చెప్పాలి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మీరు ఎవరిని ఏమారుద్దాం అనుకుంటున్నారు? మొత్తం ఎవరైతే 36 మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని 36 మంది ఎక్స్పోర్టర్లు, ఆ 36 మంది మాట్లాడుతున్నారు కాకినాడలో. అసలు 42,000 షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇయ్యంకుడు, ఆర్థిక శాఖ మంత్రి ఇయ్యంకుడు. ఆ షిప్పులోకి వెళ్ళి చూడరా, అదే అన్న కళ్ళు కనపడవన్నా, తెరలు ఉంటాయి.
మీ దగ్గర ప్రతిపక్షం దగ్గర.
ఏదో కంప్లైంట్ వచ్చి వెళ్ళారు కదా, అట్లాగే ఇది కూడా కంప్లైంట్ ఎలా ఎందుకు వెళ్ళరా అని అడుగుతున్నా. ఈ స్టెల్లా పేరు కాకుండా ఇంకోటి కెన్స్టార్ అని ఒకటి ఉంది సముద్రంలోనే. ఆ కెన్స్టార్ దగ్గరికి మీరు ఎందుకు ప్రదక్షిణ చేయలేదు? దాని దగ్గరికి వెళ్ళి ఆ కెన్స్టార్ ని సీజ్ the ship అని ఎందుకు అనలేదు? I will talk to the central government అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు? అన్నారు. ఎందుకు అనరంటే స్టెల్లాలో అసలు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గానీ వాళ్ళ తమ్ముడు గానీ ఎవడి బియ్యం లేవు.